డబ్బు సంపాదించటం తేలిక కష్టమా అంటే మన మాటలు మన సబ్ కాన్షియస్ మనసు రికార్డ్ చేస్తుంది, బ్లూ ప్రింట్ తీసి విశ్వంలో పంపిస్తుంది. ఎలా? మనం విలువైన వ్యక్తులం అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అది ఆ పని చేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే బెంగళూరులో జూలై ఇరవయో తారీఖు, ఈ నెల ఇరవయో తారీఖు సండే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక స్పెషల్ క్లాస్, మనం లైఫ్ చేంజ్ అయ్యే క్లాస్ని సులభంగా మనం కోరుకున్న వాటిని ఎలా ఆకర్షించాలి, మన ఆత్మ ద్వారా ఆ బ్లూ ప్రింట్ విశ్వంలోకి ఎలా పంపించాలి, ఎలాంటి అడ్వాన్స్డ్ మెడిటేషన్ చేయాలి, ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేయాలి, పలకగోడని మాటలేంటి, రోజు మొత్తంలో ఎలా ఉండాలి, హోపోనోపోనోని దేనికి దేనికి ఉపయోగించాలి, మరి కొండలాగా పెరిగిపోయిన నెగిటివ్ జాబ్ రాకుండా, లేకపోతే జాబ్లో ప్రమోషన్ రాకుండా, అప్పులు ఎక్కువైపోయి మానసిక టెన్షన్స్ లో కోరుకున్న ప్రతి కోరిక నెరవేరకుండా రివర్స్ అవుతూ ఉంటే ఆ నెగిటివ్ అనే కొండని ఎలా తొలగించాలి, మీరు కోరుకున్న డ్రీమ్ ఆ లైఫ్ ని ఎలా ఆకట్టుకోవాలి, ఆ విశ్వశక్తితో మనం ఎలా అడగాలి, ఆ అఫర్మేషన్స్ ఏంటి, ఆ రూప్ అంటే ఆ రూట్ కు సంబంధించినటువంటి మ్యాప్ అంతా కూడా ఎలా డిజైన్ చేసుకోవాలి కొత్తగా ఒక సెలబ్రిటీగా, ఇలాంటి అనేక విషయాలు ఆ స్పెషల్ క్లాస్ లో బెంగళూరులో సండే ఇరవయో తారీఖున మనం ఈ జూలై ఇరవై తారీఖున కండక్ట్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీ లైఫ్ మారాలి, కాంక్ష ఉంటే, కోరిక ఉంటే ఆ క్లాస్కి మీరు అటెండ్ అవ్వచ్చు. అదేవిధంగా మనం జూలై ఇరవై ఏడవ తారీఖున విజయవాడలో స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడటం కోసం మరి మన ఆత్మని ఎలా కోరుకోవాలి, విశ్వశక్తిలోకి అవి ఎలా పంపించాలి, ఆ అఫర్మేషన్స్ ఏంటి, ఆ డిజైన్ చేసుకునే ఆ క్రియేటివిటీ క్రియేషన్ బుక్ లో రాసుకోవటమే గాని కోరుకునే ఆ విజువలైజేషన్ లో మనం చూపించాల్సిన అద్భుతమైన ఆ రెమెడీస్ ఏంటి, ఆ రెమెడీస్ ద్వారా సీక్రెట్ గా మనకి విశ్వంలోకి వెళ్ళి ఆ కోరుకునేటటువంటి ప్రతిదీ ఆకర్షించడానికి, పొందటానికి అవకాశాలు మన దగ్గరికి ఎలా పంపిస్తుంది యూనివర్స్, మనుషుల్ని ప్రపంచాన్ని చైతన్యపరిచి, ఇలా అనేక సీక్రెట్స్ అన్ని కూడా ఉంటాయి. మీ చేత ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి కూడా ఒక్కొక్కరికి ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అది జూలై ఇరవై ఏడో తారీఖు సండే విజయవాడలో క్లాస్. అలాగే ఆగస్టు మూడో తారీఖున హైదరాబాద్ లో మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బిజినెస్ పెట్టుకోవాలి, సెలబ్రిటీగా మారాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఒక రియల్ ఎస్టేట్ అధినేత అవ్వాలి, ఇలా ఎలా సాధ్యం అవుతుంది? మరి అలాంటి అవకాశాలు, పెట్టుబడులు మన దగ్గరికి వచ్చేలాగా ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ అవకాశాల వెల్లువ, ఆపర్చునిటీస్ మన దగ్గరికి వచ్చేలాగా ఎలా చేస్తుంది, ఆ లైఫ్ మారటానికి, ఆరోగ్యంగా ఉండటానికి మన అంతరాత్మలో మన దేహాన్ని, మన పవిత్రమైనటువంటి ఆ బాడీని యంగ్గా ఆరోగ్యంగా మార్చుకోవటానికి మనలోని మహోన్నతమైన శక్తితో ఎలా శుద్ధి చేసుకోవాలి, సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన కొండ లాంటి నెగిటివ్ ని క్లీన్ చేసుకుని కొత్త లైఫ్ కి డబ్బు రహదారులు, సంపదల రహదారులను ఆహ్వానించే ఆ అద్భుతమైన విజువలైజేషన్ ఏంటి, ఆ కోరుకునే విధానం ఏంటి, ప్రపంచ కుబేరులు ఎలా అయ్యారు, ఇలా సబ్జెక్ట్ ఉంటుంది. ఎలా మన లైఫ్ మార్చుకోవడానికి ఆ విలువైనటువంటి మార్గాలను తెలుసుకోవటానికి ఈ క్లాస్ మీరు అటెండ్ అయితే మీరు ఎలా కోరుకుంటే, ఎలా ఆకర్షిస్తే, ఎలా విజువలైజేషన్ చేస్తే, ఎలా క్రియేషన్ బుక్ లో రాసుకుంటే ఆ నెగిటివ్ ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇంకా విడిగా మాట్లాడి ఒక్కొక్కరితో ఆ యొక్క ప్రాబ్లమ్స్ కి విడిగా సొల్యూషన్ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు మీకు నచ్చితే కావాలి, లైఫ్ చేంజ్ అవ్వాలి, ఒక మార్గాన్ని తెలుసుకోవాలనే కాంక్ష ఉన్నవాడు ఆగస్టు మూడో తారీఖు సండే హైదరాబాద్ లో ఆ క్లాస్ కి ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్ కూడా వన్ టు వన్ మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. అనేక పర్సనల్ విషయాలు ఉంటాయి. చాలా మంది డిప్రెషన్ లో ఉంటారు, లవ్ లో ఫెయిల్ అవటాలు, లేకపోతే ఎవరినో నమ్మి చాలా పెద్ద మొత్తంలో మోసపోయి ఉంటారు. ఆ నెగిటివ్ వల్ల అన్ని మోసాలే జరుగుతూ ఉంటాయి. ఏది పట్టుకున్నా సరే మొత్తం రివర్స్ అవుతా ఉంటుంది. మైండ్ సెట్ అంతా చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతా ఉంటుంది. ఆ నెగిటివ్ అనేది ఆ విధంగా ఆ వ్యక్తిని ఆ కొలాప్స్ చేస్తూ ఉంటుంది. ఆ ఫ్యామిలీని కానీ వాడు పడుతున్న వేదన అంతా కూడా ఎన్ని ట్రై చేస్తున్నా సరే శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఏ బిజినెస్ చేస్తున్నా లాస్ అయిపోతా ఉంటుంది. అలా ఎందుకు జరుగుతూ ఉంటుంది? ఇలాంటి ఎన్నో విషయాలు మీరు పర్సనల్ గా నేర్చుకోవాలనుకున్నప్పుడు ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు, లేదా ఏ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా, జూమ్ క్లాస్ ద్వారా మీరు క్లాసెస్ కూడా, ఆన్లైన్ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీ జీవితం గురించి తెలుసుకోవాలి, లైఫ్ మారాలనుకున్నప్పుడు పర్సనల్ క్లాస్ లేదా డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న ముందు ఎన్రోల్ చేసుకోవాలి నెంబర్లో. Thank you so much. అదేవిధంగా మన సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనం డబ్బును ఆకర్షించే పద్ధతులు ఎలా ఉంటాయి? నిజంగా మనం ఆకర్షిస్తే డబ్బు వస్తుందా, లేకపోతే ఈ పేదరికాన్ని నుంచి ఎలా బయటపడాలి? ఈ పేదరికంలో మగ్గిపోతున్న ఈ జీవితాన్ని కనీసం చిగురించేలాగా ఆశల జీవితాన్ని, కోరుకున్న లైఫ్ ని పొందటానికి ఆ మార్గాలను ఎలా వెతుక్కోవాలి? అలా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే నువ్వు ఆకర్షిస్తేనే నీ జీవితంలోకి అవి వస్తాయి. అది నెగిటివ్ ఆకర్షిస్తున్నావా నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ ఆకర్షిస్తావా పాజిటివ్ వస్తుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనకి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా చాలా మందిలో ఆవేదన ఎక్కువగా ఉంటుంది. ఏం చేయాలి, ఆ మార్గం నాకు అర్థం కావట్లేదు, ఎన్ని పూజలు చేసినా, ఎంతమందిని బతులాడినా, ఏ చేసినా సరే ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు. మరి అంతలాగా కొండలాగా పెరిగిపోయిన నెగిటివ్ ఎప్పటి నుంచి పెరిగింది? అది సబ్ కాన్షియస్ మనసులో ఆ ఫ్రేమ్స్ ఏర్పడింది ఎప్పుడు? చిన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొన్ని మూఢనమ్మకాలు, భయాలు, ఎవరు చనిపోతే విపరీతంగా ఏడ్చేసి తట్టుకోలేని స్టేజ్ లోకి వెళ్ళిపోయి ఆ వ్యక్తి లేకపోతే నేను లేను అనే ఆ కాంక్ష, అపరీతమైనటువంటి ఆ బాధ, పెయిన్ సబ్ కాన్షియస్ మనసులో స్టాక్ అయిపోయి ఉంటుంది. ఫ్రేమ్స్ కింద ఏర్పడ్డాయి.
ఇలాంటివి. ఇంకా డబ్బు మంచిది కాదని, ఆస్తులు ఏం చేసుకుంటామని, లేకపోతే ప్రేమ ఉండాలి, మనుషులు మధ్య ఇది ఉండాలి అది ఉండాలి అని కరెక్టే, అన్ని కావాలి. కానీ గుడ్డిగా నమ్మేస్తే వీళ్ళు మొత్తం కొలాప్స్ అయిపోయి ఉంటారు. ఇలాంటి అంటే ఏం ప్రేమలు అంటే నటించే ప్రేమలు నటించి వీళ్ళు మోసం చేస్తుంటారు. ఇంకా మనుషులంటే నాకు అసహ్య అసహ్యం కలుగుతుందని, ఈ డబ్బు మంచిది కాదు, దీనివల్లే మనుషుల మధ్య ఇలా ఏర్పడుతుందని ఎన్నో రకాల మొత్తం అంతా నెగిటివ్ నింపేస్తుంటారు. ఇప్పుడు ఆ డబ్బు రమ్మంటే ఎందుకు వస్తుంది చూడండి. నెగిటివ్ నింపేశాక సబ్ కాన్షియస్ మనసు దాని ప్రింట్ విషయంలోకి పంపించాక గ్రావిటీ కారణంగా మళ్ళా నీకు డబ్బు అవసరం లేదు, మంచిది కాదు అన్నావుగా, డబ్బు వల్లే జరుగుతున్నాయి అన్నావు కదా, ఈ ఆస్తులు ఉంటేనే ఇలా జరుగుతున్నాయి అని చెప్పావు కదా, అది నమ్మింది కదా, అది ఫ్రేమ్స్ కింద ఏర్పాటు చేస్తుంది నెగిటివ్ కింద. ఇప్పుడు నువ్వు నమ్మేసిన దాన్ని నువ్వే నమ్మి డబ్బు మంచిది కాదు, ఆస్తులు మంచివి కాదు, మానవ సంబంధాలు బాగాలేదు, అందరూ మంచి వాళ్ళు లేరు అని ఒకసారి ఆ ఫ్రేమ్స్ నింపేశాక సబ్ కాన్షియస్ మనసులో అది స్టాక్ అయిపోయింది. మరి ఆ కొండని తీయకుండా కరిగించకుండా ఇప్పుడు మళ్ళీ డబ్బు కోరుకుంటే ఎట్లా వస్తుంది? ఒక బకెట్ నిండా నీళ్లు నింపేసి మళ్ళా పొయ్యాలంటే ఆ బకెట్ ఖాళీ చేయాలి. ఆ బకెట్లో ఉన్న నెగిటివ్ని తీసేసి కడిగేసి నీట్గా మంచి ఫ్రెష్ వాటర్ పోయాలి, పాజిటివ్స్ నింపాలి. కానీ అలా మాట్లాడకుండా ఏం చేస్తుంటారు అందరూ? వాళ్ళ జీవితాలను పాడు చేసుకోవాలని ఎవరికి ఉండదు. కాకపోతే తెలియక ఒక విధంగా గురువు లేని విద్య గుడ్డిదంటారు. అమాయక అమాయకత్వంతో ఎప్పుడు డిప్రెషన్ లో ఉంటూ ఎప్పుడు చూసిన నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడకూడదని సంగతి కూడా వారికి తెలియదు. ఎందుకని వారు వినలేదు. పాజిటివ్ మాట్లాడాలి, నెగిటివ్ మాట్లాడితే అది ఎక్కువగా చాలా రోజుల నుంచి సంవత్సరాల నుంచి నెగిటివ్ మాట్లాడటం ద్వారా ఆ నెగిటివ్ పని తొందరగా అయిపోతుంది చూడండి. అంటే వీళ్ళకి నష్టం చేసే పని త్వరగా అయిపోతుంది, లాభం చేసే పని అవదు. ఎందుకు అవదు? మీరు నమ్మింది నెగిటివ్ కదా, దీనికి ఎక్కువ తూగుతుంది తూకం అక్కడ. పాజిటివ్ ఓన్లీ టెన్ పర్సెంట్ ఉదయం పూట మెడిటేషన్, రాత్రి ఇట్లా అనుకోమన్నారని చెప్పేసి ఆ తక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. మరి కొండ చిన్నప్పటి నుంచి పెరిగిపోయిన కొండ ఇలాగే ఉంది, ఇది కరగట్లేదు. డబ్బు ఎలా వస్తుంది? సబ్ కాన్షియస్ మనసు నమ్మదు, డబ్బు రానివ్వదు, అవకాశాలు రానివ్వదు. ఏ ఉద్యోగానికి ట్రై చేసినా ఫెయిల్ అయిపోతూ ఉంటారు చూడండి. మనమే తప్పు చేస్తుంటాం. ఒక జ్ఞాని లేకపోవటం ద్వారా, ఒక గురువు దగ్గర నేర్చుకోకపోవటం ద్వారా లైఫ్ అనేది మనమే డిజైన్ చేసుకోవచ్చు. క్రియేషన్ బుక్ లో మనమే మనకు నచ్చినట్టుగా అద్భుతంగా మన స్టోరీని రాసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, దాన్ని విశ్వంలో పంపించవచ్చు. ఆ విధంగా ప్రపంచాన్ని చైతన్యపరిచి అలాంటి లైఫ్ మనకి మంచిగా వస్తుంది అన్న సంగతి తెలియదు. ఆ ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది కూడా తెలియదు చాలా మందికి. అంటే ఎప్పుడు చూసిన బాధలో ఉన్నప్పుడు ఈ ఉత్సుకత, ఉరకలేసేటటువంటి ఆ ఎనర్జీ రాదు, లో ఎనర్జీ వస్తుంది. ఆ లో ఎనర్జీ ఏమవుతుంది? నెగిటివ్ ని నింపేస్తుంది.
అందువల్ల మనం ఏం చేయాలి? మనలోని దైవశక్తితో మీరు ప్రేమతో కళ్ళు మూసుకుని చాలా ఇష్టంగా నేను చెప్పినట్టుగా చెప్పండి. తప్పకుండా ఆ ఆత్మలో పెరిగిపోయినటువంటి నెగిటివ్ ఫ్రేమ్స్ అన్ని కూడా తీసేస్తుంది. నమ్మకంతో ఒక ఫ్రెండ్ లాగా చక్కగా మీరు మాట్లాడాలి. నేను గతంలో కూడా చెప్పాను, చాలా మంది కాల్స్ చేసి డిప్రెషన్ లో ఉన్నాం, సూసైడ్ చేసుకోవాలనుకున్నాం, చాలా చాలా విషయాలు చెప్తూ ఉంటారు. నేను ఎవరి పేరు చెప్పట్లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఆ పెయిన్ నుంచి బయటపడాలి, ఆత్మలో రిలీఫ్ రావాలి. ఆ బరువును మోసి మోసి చాలా మంది ఆ చాలా లక్షల్లో ఆన్లైన్ లో కూడా మోసపోయి ఆ గేమ్స్ ఆడి తెలియకపోవడం ద్వారా ఇలాంటి ఎన్నో తప్పులు చేస్తూ ఎవరినో నమ్మి పెట్టుబడి పెట్టడం, ఆ షేర్ మార్కెట్ అంటూ ఒక బూచి చూపిస్తూ చుట్టవాళ్ళే అయిన వాళ్ళే అయిన వాళ్ళని మోసం చేయడం, డబ్బు ఇందులో పెడితే నీకు ఎంత వస్తుంది నాకు వస్తుంది అని చెప్పడం, ఆ ఫేక్ చూపిస్తే వీళ్ళు నమ్మి ఇస్తే తర్వాత అది స్టక్ అయిపోయింది, ఆ యాప్ పని చేయట్లేదు అంటూ సంవత్సరాలు గడిపేయటం, వాళ్ళు వీళ్ళు ఇక్కడేమో ఎక్కడో అప్పు తెచ్చి నిజమని నమ్మేసి ఇవ్వడం, ఇలా ఇరుక్కుపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దురదృష్టం ఏంటంటే క్లాస్ జాయిన్ అయిన తర్వాత చెప్పిన తర్వాత కూడా మూర్ఖత్వంతో మా వాళ్ళేనండి చాలా నమ్మకస్తులు అంటూ అలా మునిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ చెప్పి మనం ఆ, హెచ్చరిక చేసి జాగ్రత్తలు చెప్పిన తర్వాత కూడా ఇంకా ఇట్లాంటప్పుడు మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? ఎవ్వరు కూడా ఏది కూడా మనకి రాదు. మీరు మీ సబ్ కాన్షియస్ మనసులో ఆ అందమైనటువంటి లైఫ్ ని డిజైన్ చేస్తేనే దాని ప్రింట్ విశ్వంలో పంపిస్తుంది. అలాంటి అవకాశాలు చుట్టుపక్కల మనకి విశ్వం ఆ డబ్బు వచ్చే అవకాశాలు మీ వల్ల మీలో ఉన్న టాలెంట్ ను వెలికి తీసి ఆ ప్రపంచానికి అందించి ఆ టాలెంట్ ద్వారా మీ శక్తియుక్తుల ద్వారా, లేదా మీరు చదివిన చదువులకి, ఆ డిగ్రీస్ కి, ఆ సర్టిఫికేట్స్ కి ఏ కంపెనీలో, ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో మీకు జాబ్ రావాలి, మీ టాలెంట్ అక్కడ ఎలా ప్రదర్శించాలి, డిప్రెషన్ లో బాధపడుతున్నప్పుడు ఆ పెయిన్ పక్కకి వెళ్ళిపోయి ఆ తెలివితేటలని, మీలోని అంతు తెలి అంతులేని తెలివితేటలను వెలికి తీసి మీ ఆత్మ పునఃసృష్టి చేసి ఆ జ్ఞానాన్ని అంతా వడపట్టి బయటకు తీసి అక్కడ మాట్లాడేలా చేస్తుంది. ఎందుకని అందుకేతం చాలా పెయిన్ఫుల్ గా నాకు తెలివి లేదు, నాకు జ్ఞానం లేదు, నాకేం మాట్లాడటం రావట్లేదు, అంత ఆలోచన నాకు రావట్లేదు అంటూ ఉంటారు కదా, దాన్ని ఆత్మ నమ్మేసింది. ఇప్పుడు అలా కాదు, మీరు ఆ ఆత్మకి రివర్స్ లో చెప్పాలి, మిమ్మల్ని తిరిగి పునఃసృష్టి చేయమని, తన రక్షణలో నడిపించమని. ఎలా చెప్పాలో ఈ ప్రేయరు ప్రతిరోజు చెప్పండి, ఇష్టంగా నమ్మకంతో ఆ బాధ అనే మూటను పక్కన పెట్టేసి ఇది చెప్పేటప్పుడు త్రికరణ శుద్ధితో చాలా ప్రేమగా నమ్మకంతో చెప్పినప్పుడు మీ జీవితాల్లో మిరాకిల్స్ జరుగుతాయి. అది ఎలా చేయాలో చూద్దాం. చాలా ప్రశాంతంగా మీరు ప్రేమతో కళ్ళు మూసుకుని, నాలోని దైవశక్తి నీ పట్ల నేను ఈ క్షణం దాకా వ్యతిరేకంగా ప్రవర్తించి ఉన్నట్లయితే, మహోన్నతమైన విశ్వానికి వ్యతిరేకంగా, నా తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, నా చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకా ఈ ప్రకృతికి, పంచభూతాలకి, నా జ్ఞానాన్ని ఇచ్చిన వారికి, ఇంకా ఎవరి పక్కనైనా చుట్టాలు, బంధువులు, ఈ ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్, దేవుళ్ళు, అన్నిటి పట్ల, అందరి పట్ల నాకు ఉపయోగపడుతున్న ప్రతి వస్తువు పట్ల, అన్నిటి పట్ల నేను ఏమైనా పొరపాట్లు చేసినట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నన్ను నేను క్షమించుకుంటున్నానంటూ ఆ హృదయాన్ని శుద్ధి చేసుకుని ఇంకా ఏ టెన్షన్స్ లేకుండా చాలా ప్రశాంతంగా మీరు మనసుని రిలాక్స్ చేసేసి చాలా హ్యాపీగా చిరునవ్వుతో ఇది మొదలు పెట్టాలి. ఎట్లాగా? నాలోని ఒక దివ్య ప్రేమ, దివ్య శక్తి. అంటే ఆ దివ్య శక్తిని మన ఆత్మ అంటాం, ఇంగ్లీష్ లో సోల్ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, అంతులేని మేధాస్ అంటాం. అన్ని పేర్లు అదే, కంగారు పడొద్దు, వేరేగా అనుకోవద్దు. నాలోని దివ్య శక్తి నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకుని నా దివ్యశక్తి తన రక్షణలో నన్ను నడిపిస్తుంది. ఈ రోజంతా అన్ని నా బాగు కోసమే పనిచేసేలా చేస్తుంది. నాకు అందరూ సహకరించేలాగా నా దివ్యశక్తి తన అంతులేని శక్తిని ఉపయోగిస్తుంది. నాకు ఈరోజు ఒక కొత్త రోజు, ఇలాంటి రోజు మరొకటి ఉండదు. ఈ అద్భుతమైన రోజు నా కోసం నా దివ్యశక్తి అందరినీ, డబ్బుని, సంపదల్ని, నా ఆరోగ్యాన్ని అన్నింటినీ చైతన్యపరిచి ఈ ప్రపంచంలో నేను ఏం చేయాలో ఆ మార్గాలను నాకు సుగమం చేస్తున్నందుకు నా దివ్య శక్తికి నా కృతజ్ఞతలు. ఆ ఈశ్వరుడు నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తుంటాడు. ఈశ్వరుడన్నా మీలోని ఆత్మ అన్నా ఆ దైవశక్తి కాబట్టి ఆ ఈశ్వరుడు నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తూ ఉంటారు. నేను ఏ పని చేసినా ఆ పనిలో విజయవంతంగా నేను విజయాన్ని సాధించేలాగా ఆ ఈశ్వరుని యొక్క ఆశీస్సులు, నా దివ్యశక్తి నాకు తోడుగా నడిపిస్తుంది. నేను అన్నిటిలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తున్నాను. నా దివ్య ప్రేమ నన్ను చుట్టుముట్టి ఉంటుంది. దాని రక్షణలో నేను చాలా సురక్షితంగా డబ్బు సంపదలతో, ప్రేమతో, ఆరోగ్యంగా, అందంగా, అద్భుతంగా మాట్లాడుతూ ఈ ప్రపంచంలో ప్రతి దాన్ని నేను పొందేలాగా ఆ టాలెంట్ అంతా వెలికి తీసి, నాలో ఉన్న జ్ఞానాన్ని అంతా వెలికి తీసి ప్రపంచంలో నేను ప్రదర్శించేలాగా, ఎక్కడ ఏ తెలివిని ప్రదర్శించాలో, డబ్బుని ఎలా ఆకర్షించాలో, అత్యంత ఉన్నతమైన స్థానానికి చేరటానికి ఆ మార్గాలు ఏంటో అన్నిటినీ నా దివ్యశక్తి నాకు ఈ రోజు నుంచి చూపిస్తుంది. తన రక్షణలో వైభవంగా పేరు ప్రఖ్యాతులతో నేను ఈ ప్రపంచంలో ఎదిగేలాగా ఆ మార్గాలన్నీ కూడా నా కోసమే ఓపెన్ చేస్తుంది. అందుకు నా గొప్ప దివ్య శక్తికి, నాలోని అంతరాత్మకు నా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. నాలోని దివ్యశక్తి నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much అంటూ ఈ ఈ యొక్క ప్రేయర్ని మీరు ప్రతిరోజు ఉదయాన్ని చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు చెప్తూనే ఉండాలి, నమ్మకంతో చెప్పాలి. ఇది చెప్పాక నెగిటివ్ అనేది మాట్లాడకూడదు రోజంతా.
చిరునవ్వుతో ఉండండి. మిమ్మల్ని ఎవరు మాటలు అంటున్నా, విమర్శిస్తున్నా, ఏం చేస్తున్నా మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరు ఒక యజ్ఞం కింద తీసుకోవాలి. ఆ యజ్ఞం ఒక తొంభై రోజుల పాటు, మూడు నెలల పాటు మీరు ఎవరిని పట్టించుకోకుండా మీకేం కావాలో మీకోసమే మీ అంతరాత్మతో ఆ తెలివిని వెలికి తీయమని, ఆ డబ్బుని పొందే విధానాలు, ఆ మార్గాలు, అవకాశాలు ఏం చేస్తే వస్తాయో ఆ వే అంతా నాకు చూపిస్తావు, నాలో ఆ టాలెంట్ అంతా కూడా బయటకు తీసి ఈ ప్రపంచంలో ప్రదర్శించి నేను గొప్పవాడిని అయ్యేలాగా, గొప్ప అమ్మాయిగా, సెలబ్రిటీగా, రాజకుమారిలాగా ఎదిగేలాగా నువ్వే నాకు సహాయం చేస్తావని ఎప్పుడైతే మీరు పాజిటివ్ గా ప్రేమతో ఈ ప్రేయర్ చేస్తారో, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీరు పులకించిపోతూ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ వైబ్రేషన్స్ పాజిటివ్ గా ఆ అద్భుతమైనటువంటి ఆ ఎనర్జీని విశ్వంలోకి మీరు వదిలిపెడుతూ ఉంటారో మీ లైఫ్ ఖచ్చితంగా తొంభై రోజుల్లోనే మంచి మార్గంలోకి మీరు అడుగు పెడతారు. డబ్బు మీకు అవకాశాల వెల్లువ, మీ టాలెంట్ చూసి మీకు అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. డబ్బు పైనుంచి పడదు, ఏదో రకంగా కాదు. డబ్బు వచ్చే అన్ని ఆపర్చునిటీస్ మీకు, మీరు ఆల్రెడీ ఏదైనా చిన్న బిజినెస్ చేస్తుంటే అది పెద్దగా విస్తరించేలాగా ప్రజల్ని, అవకాశాల్ని, మనుషుల్ని మీకు అనుకూలంగా మారుస్తుంది. ఆపర్చునిటీస్ పెట్టుబడులు ఇతరులు పెట్టేలాగా మరి జిఎంఆర్ గ్రూప్ అధినేత హైదరాబాద్ లో జిఎం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినటువంటి జిఎంఆర్ గారు ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టేటప్పుడు కూడా తన దగ్గర డబ్బు లేదు. మరి అవకాశాలు ఎలా వచ్చినాయి? తన ఆత్మని ఆ విజువలైజేషన్ లో పదే పదే ఆ మార్గాలను చూపించమని అడిగినప్పుడు విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టారు. తను ఆల్రెడీ కోటీశ్వరులు కాదు. ఇప్పుడు ఎడ్యుకేషన్ సంస్థలు స్థాపించి ప్రపంచవ్యాప్తంగా అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఒక ఆయన ఎంతో ఒదిగి ఉంటూ చిరునవ్వుతో తప్ప ఎక్కడ చిన్న అహంకారం గాని, అన్ని లక్షల కోట్లకి ఎదిగినా గాని ఇంకా ఒదిగి ఉండుతూ, ఇంకా ఆప్యాయంగా ప్రేమతో మాట్లాడుతూ, బుక్స్ రాస్తూ ఎన్నో విలువైనటువంటి మార్గాలను యువతకి అందజేస్తున్నారు. ఆయన ఆదర్శంగా తీసుకుంటారని చెప్పేసి నేను అది చెప్తున్నాను. అంటే ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండి ప్రేమను వ్యక్తం చేస్తున్నారు. విమర్శలు, ఆ నెగిటివ్ని ఆకర్షించే పనులు ఏమి చేయరు వాళ్ళు. కామ్ గా ఉంటారు. అసలు ప్రపంచానికి కనపడకుండా ఏం చేస్తున్నారు తెలియకుండా ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, దానం చేయటానికి, ఆ ఎడ్యుకేషన్ అందించడానికి ఎన్నో పనులు చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా ఉదాహరణలు అంటే మనలో కూడా ఒక ఇన్స్పిరేషన్ తగలు వస్తుంది. గొప్ప గొప్ప వాళ్ళని మనం అనుసరిస్తూ ఉండడం ద్వారా ఒక ఇన్స్పిరేషన్, నేను కూడా ఎందుకు ఎదగకూడదు అనే కాంక్ష పుడుతుంది. మనం ఏం చేస్తుంటాం, ఆల్రెడీ ఫెయిల్ అయిన వాళ్ళని పాటిస్తూ వెళ్ళి కలుస్తూ ఉంటాం. ఎలా ఫెయిల్ అయ్యారో అని అడుగు తెలుసుకుంటా ఉంటాం. ఒక కంపెనీ లాస్ అయిందంటే ఎలా లాస్ అయింది తెలుసుకుంటా ఉంటాం. నేను పెడితే కూడా లాస్ అయిపోతుందేమో నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. దీన్ని వదిలిపెట్టేయాలి. మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ గా ఉండండి. ఎవరు విమర్శించినా పట్టించుకోవద్దు. మిమ్మల్ని ఎవరైనా అవమానించినా సరే మీకేం కావాలో దాని మీద మాత్రమే ఫోకస్ ఉంచాలి. మీరు ఎదిగిన తర్వాత ఆ నోళ్లు మూతపడిపోతాయి. మీ ముందు సిగ్గుపడుతూ నుంచుంటారు.
మీ వంక చూడటానికి కూడా అవమానంగా వాళ్ళకి గిల్టీగా ఫీల్ అవుతుంది. మీరు అది సాధించాలి, కానీ కక్ష సాధించకూడదు. చాలా మంది అడుగుతుంటారు, సార్ వాళ్ళు ఎదగకూడదు, ఏమైనా చేయాలి అని. ఎట్లాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. ఒకరిని పాడు చేసే సలహాలు కూడా ఇవ్వకూడదు. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? నువ్వు ఎదిగి ఇతరులకి అవకాశం కల్పించు. ప్రకృతికి, ప్రపంచానికి, అన్నిటికీ ప్రేమను మాత్రమే పంచి పంచండి, ద్వేషాన్ని కాదు. ఎవరి మీద కుట్రలు చేయకూడదు, ఎవరి మీద గాసిప్ చెప్పకూడదు. పవిత్రమైన మనసుతో ప్రేమను మాత్రమే విడుదల చేస్తున్నప్పుడు ప్రతిదీ నీకు హత్తుకుంటుంది, నీ ఆరా పెరుగుతుంది. ఈ ఆరా పెరగటం వల్ల ప్రతిదీ ఆకర్షించడం జరుగుతుంది. ఈ విశ్వసూత్రాలు తెలుసుకుని కోటీశ్వర్లు అయ్యే డబ్బుని సంపాదించే మంచి మార్గాలను మీరు అడగండి. మీ ఆత్మ అవకాశాల వెల్లువ మీకు వస్తుంది, ఆపర్చునిటీస్ వస్తాయి, డబ్బు పైనుంచి పడదు. ఇవన్నీ తెలుసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుటుంబం, మీరు, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మీరు ఎప్పుడు కళాకాంతితో, దేవుని ఆశీస్సులతో, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తిని మీకోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. Thank you. Thank you so much.